అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 53వ భాగం. రచయిత జానకి గారు. సరే నేను వెళ్తున్నాను కాదు, వెళ్ళొస్తానని చెప్పు. నీ గురించి ఇక్కడ ఒక ప్రాణం ఎదురు చూస్తుంది, అది మర్చిపోకని కన్నీళ్ళు పెట్టుకుంటుంది హేమ. దేవ్ హేమ కన్నీరు తుడుస్తూ, నువ్వు భయపడకు, నేను తప్పకుండా ఉద్యోగం సాధించే మీ ఇంటికి వస్తానని. అంకుల్ వెళ్ళి వస్తాను, ఆంటీ వెళ్ళొస్తాను. అలాగే బాబు. హేమ తన రూమ్లోకి వెళ్ళి మంచం మీద పడుకొని ఏడుస్తుంది. హేమ వాళ్ళ నాన్నగారు కాలేజీకి పంపిస్తే ఇలా ప్రేమించే అబ్బాయికే తీసుకొస్తావు అనుకోలేదమ్మా. నాన్న, దేవ్ చాలా మంచివాడు. మీరు నన్ను ఎలా ప్రేమిస్తున్నారో అంతకన్నా ఎక్కువగా తను కూడా నన్ను అలాగే చూసుకుంటాడు. నేను ఏ తప్పు చేయలేదు నాన్న. ప్రేమించిన ప్రతి అమ్మాయి ఇదే మాట చెప్తుంది, మేము ఏ తప్పు చేయలేదని. చూద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను పొలానికి వెళ్తున్నా. అలాగేనండి. ఏమండి? ఏంటి అని కోపంగా హేమ వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటే హేమ వాళ్ళ అమ్మ, మీరు క్యారేజ్ పట్టుకెళ్ళడం మర్చిపోతున్నారు, అదైతే కరెక్ట్గా చేస్తాం, ఆడపిల్లని ఎలా పెంచాలో తెలియలేదని చిరాకు పడుతూ తన చేతిలో ఉన్న క్యారేజీని విసురుగా తీసుకొని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. హేమ, సారీ అమ్మ, నా వల్లే కదా నీకు సారీ ఎందుకు చెప్తున్నావే, నీకు ఇష్టమైంది నువ్వు చేశావు. మీ నాన్నగారికి నన్ను తిట్టడం ఇష్టం, నన్ను తిడుతున్నారు, నువ్వేం పట్టించుకోకు. నాన్న ఎన్ని మాటలు అన్నా ఒక్క మాట కూడా ఎదురు చెప్పవు ఎందుకమ్మా? నన్ను పెంచేటప్పుడు ఆడపిల్ల ఇలాగే ఉండాలని చెప్పారు, అలాగే ఉన్నాను. ఆ తర్వాత ఇతనే నీ భర్త, పెళ్లి చేసుకోవాలన్నారు, అలాగే చేసుకున్నాను. మాట కూడా ఎదురు చెప్పకూడదు భర్త మాటకి అని అన్నారు, ఎన్నన్నా భరించాలన్నారు, అలాగే భరిస్తున్నాను. అలాగని మీ నాన్నగారు చెడ్డవారైతే కాదు, ఆయనకి కోపం ఎక్కువ అంతే. అవునమ్మా, నాన్న కోపం ఎక్కువ, అలాగే ప్రేమ ఎక్కువే. హేమ వాళ్ళ అమ్మగారు అమ్మ దగ్గరికి వచ్చి, చూడమ్మా హేమ, జీవితం చాలా చిన్నది, అది ఒక్కసారి మన భవిష్యత్తును కూడా నాశనం చేస్తుంది. అంటే ఏంటమ్మా, నేను తప్పు చేశానని అంటున్నావా అని అమాయకంగా అడుగుతుంది హేమ. నువ్వు తప్పు చేశావని అనడం లేదు, ఇది ఎంతవరకు దారితీస్తుందో తెలియదు అంటున్నాను. అంటే ఏంటమ్మా నువ్వు అంటుంది? నాన్న దేవుకిచ్చి నన్ను పెళ్లి చేయరా అలా అని నేను అనడం లేదు, ఒక్క సంవత్సరం తర్వాత అంటున్నారు, ఈ లోపల ఎన్ని జరుగుతాయా అని భయం. నువ్వేం భయపడకమ్మా, నాన్న ఇచ్చిన మాట తప్పరు. సరే చూద్దాం ఏం జరుగుతుందో. సరే వెళ్ళి ముఖం కడుక్కొనిరా, ఏవైనా తిను, ఉదయం నుంచి టెన్షన్తో ఏం తినలేదు నువ్వు. పిచ్చి పిల్ల, కాలు చేతులు కడుక్కొని వచ్చి ముందు తిను. అలాగే అమ్మా అని అక్కడి నుంచి హేమ వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆయన అలా అన్నారా దేవ్? అవును ఫాదర్, ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాలి, ఉద్యోగం చూసుకోవాలి. సరే అలాగే చెయ్యి. ఫాదర్ ఆ చెప్పేంటి? మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళ గొడవ నాకు వదిలే, నేను వాళ్ళని బాగా చూసుకుంటాను. ముందు నువ్వు వెళ్ళి ఉద్యోగం సంపాదించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు.
అలాగే ఫాదర్. అలాగే మిమ్మల్ని కూడా చూసుకుంటాను. అది నా బాధ్యత. అలాగే ఏం ఆలోచించకుండా రేపు బయలుదేరి వెళ్ళు. అలాగే ఫాదర్. Night time 10:30. ఏంట్రా నువ్వు హైదరాబాద్ వెళ్తావా? ఇప్పుడు నాకు ఉద్యోగం కావాలి. ఉద్యోగం ఉంటే కానీ హేమ వాళ్ళ నాన్న నాకు అమ్మాయినిచ్చి పెళ్లి చేయనంటున్నారు. తన గురించని కాదు, లైఫ్లో సెటిల్ అవ్వాలి కదా. సరే అయితే. ఒరేయ్, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు ఫోన్ చేసి చెప్పరా వెంకట్. తప్పకుండా చెప్తానురా. సరే అయితే నేను రేపు ఉదయమే బయలుదేరుతాను. అలాగే నేను రేపు తెల్లవారుజామున పక్క ఊరికి వెళ్ళాలి అని వెంకట్ కూడా అంటూ ఉంటే, పక్క ఊరికా ఎందుకురా? అదే మా పొలం ఉంది కదా, అది బేరం పెట్టాం. అవునా? ఇప్పుడు పొలం ఎందుకురా అమ్మడం? మరి చెల్లి పెళ్లి చేయాలి కదరా. నువ్వు ఉద్యోగం చేసిన తర్వాత చెల్లి పెళ్లి చేయండిరా, ఇప్పుడు తొందర ఏముంది, తన వయసు కూడా ఎంతో కాదు కదా అంటాడు దేవ్. అలానే కాదురా, నేను కూడా ఏదో ఒకటి చూసుకోవాలి కదా. అదే ఇంట్లో అమ్మాయిని ఎందుకు ఉంచడం, త్వరగా పెళ్లి చేసేస్తే బాగుంటుందని అమ్మంటోంది. పైగా అతను మా మేనమామ కొడుకే. ఏంటోరా చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ బాధ్యతలు మోస్తూ ఉంటారు. మీ చెల్లి కూడా చదువుకుంది కదరా, తనని ఇంకా చదివిస్తే ఏదో ఒక జాబ్ చేసుకొని తనకి మంచి సంబంధం చేయొచ్చు కదరా. నీకు తెలుసు కదరా నాన్న లేరని, అమ్మ నేను చెల్లి నా చదువుకే అప్పు చేసి చదువుకున్నాను నేను. చెల్లిని కూడా చదివించాలంటే ఇంకా మాకు కష్టం కదా. ఏదో పొలం ఉంది కాబట్టి ఒక ఎకరం అమ్మేస్తే ఇంకొక ఎకరం నాకుంటుంది. ఈ లోపల నేను ఉద్యోగం చేసి అమ్మని చూసుకోవాలి. సరేలే వెంకట్, నువ్వన్నీ ఆలోచించి చేస్తావు కదా. ఆలోచించడానికి ఏముందిరా, జీవితం గడవనప్పుడు ఏదో ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని సరిపెట్టుకొని మనం కూడా దాని ప్రకారం పోవడమే, అదే కదా జీవితం అని వెంకట్ నవ్వుతూ ఉంటాడు. అవును, ఏదో ఒకటి సరిపెట్టుకొని పోవడమే జీవితం అని దేవ్ కూడా నవ్వేస్తాడు. సరే అయితే నేను ఉదయమే వెళ్ళాలి. అలాగేరా, నేను హేమ గురించి నీకు చెప్తానులే. నువ్వేమీ కంగారు పడకు. నాకెందుకో వాళ్ళ నాన్న మీద డౌట్రా. ఏదో హేమ బాధపడుతుందని ఒప్పుకున్నారేమో అనుకుంటున్నాను. తనకిష్టం ఉన్నా లేకపోయినా హేమ నిన్ను ప్రేమిస్తోంది కదరా. నువ్వు ఉద్యోగం వస్తే వాళ్ళ నాన్న ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంకా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటావు కదా. ఇవన్నీ ఆలోచించకు దేవ్. సరేలే, ఎలా జరగాలనుంటే అలాగే జరుగుతుంది. నేను ఉంటాను వెంకట్. అలాగే దేవ్. ఏంటి నువ్వు అంటోంది? ఇంట్లో అంత పెద్ద గొడవ జరిగిందా? అవును, ముందు ఒప్పుకోరేమో అనుకున్నా కానీ దేవ్ మాటలకి నాన్న ఒప్పుకున్నారు. తనకు ఉద్యోగం వస్తే నన్ను పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉంటామే. నిజంగా మీ నాన్న ఒప్పుకున్నారా లేక నువ్వు బాధపడుతున్నారని అలా చెప్పాడా? నాన్నమ్మ ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నేను ఎంతో సంతోషంగా ఉన్నాను నాన్నమ్మ. నువ్వు మళ్ళీ నాకు ఇంకేదో మాట్లాడి వేరే అనుమానం ఏది పెట్టి నన్ను బాధ పెట్టకు. ఈ సంతోషాన్ని ఇలాగే ఉండనివ్వు అని హేమ కోపంగా అంటూ ఉంటుంది. ఒసేయ్ పిచ్చిపిల్ల, నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతకన్నా ఇంకా ఏం కావాలి చెప్పు. కానీ ఎందుకో సరేలే, ఏం జరగాలనుంటే అదే జరుగుతుంది. అవును, రేపైనా మనవడు హైదరాబాద్ వెళ్తాడు. అవును నానమ్మ, రేపే. మరి మనవడి దగ్గర ఏమైనా డబ్బులున్నాయా? ఏమో నానమ్మ, నాకు తెలియదు. అదేంటి, చదువు అయ్యింది ఇప్పుడే కదా, సడన్గా హైదరాబాద్ అంటున్నావు. మరి మనవడి దగ్గర డబ్బులు లేకపోతే ఎలా? అక్కడ ఉండడానికైనా డబ్బులు ఉండాలి కదా. నేను ఈ విషయం ఆలోచించలేదు నానమ్మ. నువ్వెందుకు ఆలోచిస్తావు? పెళ్ళికి ఒప్పుకున్నాడనే ఆనందంలో ఉన్నావు. సరే, ఇక్కడే ఉండొస్తా. సరే నానమ్మ. కొద్ది సమయం తర్వాత హేమ నానమ్మ చెప్పు ఏంటి? ఇదిగో ఏంటివి డబ్బులు? ఎంత? 50,000. ఇప్పుడు ఇంత డబ్బు నాకెందుకని అమాయకంగా అడుగుతుంది హేమ. ఎందుకంటే నువ్వు రేపు మనవడికి పట్టుకొని వెళ్ళి ఇవ్వు. నానమ్మ, ఏ నమ్మకంతో దేవి కింద డబ్బిస్తున్నావు? నీ మీద నమ్మకంతో హేమ. ఉదయమే కాసులమ్మ 1,00,000 రూపాయలు పట్టుకెళ్ళింది కదా, వడ్డీ 50,000 అయితే తెచ్చిచ్చింది. 1,00,000 తర్వాత ఇస్తాను అని ఆ 1,00,000 రూపాయలు రేపు నీ పెళ్ళికి ఇస్తాను. ఈ వడ్డీ డబ్బులు మాత్రం ఇప్పుడు అబ్బాయికి పట్టుకొని వెళ్ళివ్వు. హేయ్ పిచ్చి పిల్ల, ఎందుకే ఏడుస్తున్నావు? నానమ్మ, నువ్వే మా ప్రేమను అర్థం చేసుకున్నావు. దేవ్కి ప్రతి అవసరాన్ని నువ్వు తీర్చావు. కానీ తను నన్ను గొప్పదాన్ని చేస్తున్నాడు. నీ రుణం ఎలా తీర్చుకోవాలి నానమ్మ అని కాళ్ళకి దండం పెడుతుంది. ఈ ఆస్తంతా మీకే కదమ్మా, మీకు కాకపోతే ఇంకెవరికి పెడతాను చెప్పు. నాకు ఒక కొడుకే, ఇంకా మీ అమ్మ చెప్పు, ఇంకేం అవసరం లేదు. తను ఉట్టి అమాయకురాలు. నువ్వు ఇష్టపడ్డ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటావని నీ ప్రేమకు సపోర్ట్ చేస్తున్నాను. ఈ విషయం మీ నాన్నకు చెప్పకు. నేను డబ్బులు ఇస్తున్నానని చెప్పనులే నానమ్మ. సరే పడుకో, చాలా టైం అయింది. అలాగే నానమ్మ అని హేమ వాళ్ళ నానమ్మ దగ్గర పడుకుంటుంది. ఉదయం 11:30 టైం. ఇది ఇంకా రాలేదేంటి? ఫోన్ చేస్తే వస్తున్నానంటుంది. నాకేమో ఇక్కడ ట్రైన్కి లేట్ అయిపోతుందని దేవ్ ఒక చెట్టు కింద నిలబడి ఉంటాడు. పంట పొలాల్లోంచి పరిగెత్తుకుంటూ హేమ దేవ్ దగ్గరకు వచ్చి ఆవేశపడిపోతూ, ఉన్నావా వెళ్ళిపోయావేమో అని అనుకున్నా అంటూ తను ఆయాసపడుతూ ఉంటుంది. నువ్వు రాకుండా నేను ఎలా వెళ్తాననుకున్నావు హేమ అని దేవ్ అంటూ ఉంటే, అంటే ట్రైన్కి టైం అవుతుంది కదా, అయినా నీకు ఎప్పుడో ఫోన్ చేశాను, ఇప్పటి వరకు నువ్వు ఏం పని చేస్తున్నావే? ఇంట్లో నాన్న ఉన్నారు కదా, ఆయన వెళ్ళిందాకా నేను ఇంట్లోనే ఉండాలి కదా, అయినా పొలానికి వెళ్ళే వరకు ఉండి ఇదిగో ఇప్పుడు వచ్చాను అని హేమ చెప్తుంది. ఏ నీ బాబు ఉంటే ఏమైంది? నన్ను కలవటానికి నా మొగుడు దగ్గరికి వెళ్ళొస్తానని చెప్పాలి కదా. అలాగే బాబు చెప్తాను. రోజు సుప్రభాతం పాడుతున్నారు మీ మామయ్య గారు. ఏ ఎందుకని? ప్రేమించాను కదా అందుకు. మరి మా అత్తమ్మ ఏం అనడం లేదా? తనేమంటుంది? నీ మనసుకు నచ్చింది నువ్వు చేస్తున్నావు అంటుంది. అయితే అత్తమ్మ మన పార్టీ అన్నమాట. అవును. అలాగే ఇంకొక కూడా ఎవరు? మా నానమ్మ. మీ నానమ్మ అవును, ఇప్పటి వరకు నీకు డబ్బులు ఇచ్చేది నేను కాదు, మా నాన్నమ్మ. ఈ విషయం నాకు ఎప్పుడు చెప్పలేదు ఎందుకని హేమ? ఎందుకంటే నాన్నమ్మ చెప్పొద్దన్నది కాబట్టే. మరి తను నాకు చూపించలేదు నిన్న? తను గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నాన్నమ్మ ఉంటే నాన్న నిన్ను అన్ని మాటలు అనేవాడు కాదు. వెంటనే నాన్నమ్మ సమాధానం చెప్పేది. ఓహో, అయితే నాని కూడా మన పార్టీయే అన్నమాట. అవును. సరే మరి నాకు ఇంకా ట్రైన్కి టైం అవుతోంది. హేమ కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది దేవుని చూసి. వదిలేసి వెళ్ళిపోతున్నావు కదా, నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే నేను ఎలా వెళ్ళాలి చెప్పు. నేను ఎక్కడ ఉన్నా కూడా నా మనసు ఎప్పుడు నీ దగ్గరే ఉంటుంది, నీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మీ నాన్న ఉద్యోగం ఉంటే కానీ నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేయను అని అంటున్నారు కదా, మరి నాకు ఉద్యోగం రావాలంటే ఈ ఎడబాటు తప్పదు. గుండెల మీద తలపెట్టి హేమ, నువ్వు ఇప్పుడు త్వరగా రా, నువ్వు గురించి నేను ఇక్కడ ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉంటాను. అక్కడ హైదరాబాద్లో అమ్మాయిలు చాలా అందంగా ఉంటారంట, నువ్వెవరికి కమిట్ కాకు. అవునా, అంత బాగుంటారా అమ్మాయిలు? మరి చెప్పవే. అయితే అక్కడే ఒక అమ్మాయిని చూసి. హేమ కోపంగా గుండెలు మించి లేచి కాలర్ పట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చంపేస్తాను. నేనేం చేశానే? ఇప్పటి వరకు ప్రేమించిన కరుణాదేవతలాగా కనిపించి ఇప్పుడేంటే అమ్మోరు తల్లిలాగా ఊగిపోతున్నావు, మరి నన్ను వదిలేస్తావా అని కోపంగా అడుగుతుంది హేమ. నేనేదో సరదాగా అంటుంటే నువ్వు ఎందుకంత కోపం? చూడు హేమ, ఎవరు నచ్చరు నాకు నువ్వు తప్ప. నేను ఎంత కాలమైనా నీ గురించే ఎదురు చూస్తూ ఉంటాను. నీకు మాటిస్తున్నానని చేతిలో చేయి వేసి ప్రమాణం చేస్తాడు కౌగిలించుకొని. హేమ, నాకు తెలుసు నీ ప్రేమ, కానీ నా జాతకం మీద నాకు నమ్మకం లేదు. ఏం జరుగుతుందో అని భయమేస్తుంది. అలాంటివేవి నువ్వు పెట్టుకోకు. ఎప్పటికైనా సరే నువ్వే నా భార్యవి. అర్థమవుతుందా హేమ? సరే అయితే నాకు ట్రైన్కి లేట్ అవుతోంది, మరి వెళ్ళనా? హేమ, సరే అయితే జాగ్రత్త, ఫోన్ చేస్తూ ఉండు. అలాగే హేమ అని వెళ్తూ ఉంటే సరే జాగ్రత్త అని దేవ్ రెండు అడుగులు వేసేసరికి ఆగు అంటుంది హేమ. కదా ఇంకా ఉంది. మరి దేవ్ ఉద్యోగం కోసమని హైదరాబాద్ వచ్చాడు కదా, మరి ఇక్కడ హేమ ఏమైంది? హేమని వెతుక్కుంటూ ఎందుకు దేవ్ ఇన్ని రోజులు ఎదురు చూశాడు? వీళ్ళిద్దరి ఎడబాటు కారణం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.